నేను ఏమి ఎదురా నేను ఎందు వదిలే అదదు అలగనే గంగోరి లగమా లగమ ఎత్తుకుంటువా లగ్గ మీద మందురా లగ్గ మీద దుమ్మురా దుమ్ము అయ్యా దేవుడా అదదు అలగనే బలము కోరి లగ్గమా లగ్గమ ఎత్తుకుంటువా మా సింగారికి దేవుడా ఏడు పుట్టని దేవుడా పొల్ల పిల్లి ఎదుగని పొల్ల పిల్లి ఎదుగని రవయ్యారే దేవుడా అదదు అలగనే బలము కోరి లగ్గమా నువ్వు ఎత్తుకుంటువా ఆ దేవదేవిని మంద ఆ దేవిని గొర్రె మంద మండలోనే దేవుడా సద్గురు తప్పలే సదప్పాలే వరుగులు పైన బందీలు వాళ్ళు కూడా తినా ఆ ఏడు కొట్టుగలరు వాళ్ళు ఎత్తుకా పైన సావులేని మందరా సావు ఎలా ఉంటుందా అరములేని మందరా అరమన్నా ఉంటుందా ఓ
వారి భగన్న ఈ దెబ్బలో దేవా ఎక్కడ ఎక్కడ కట్టలోరు కట్టేసి దెబ్బలో కొట్టి ఏం జరిగింది?
ఆ దేవదేవి మందకాల దేవుని మందకాల సత్గురు తాత పోడుకు ఏడు ఏడు తగిన పని వచ్చి జాలకాల నన్ను కట్టేసి ఇక ఏడు గొడుగులు ఎత్తుకొని నిన్ను లేపించుడు గొర్రె
అరే
ఆ తల్లి బలి గారే,
తల్లి గొర్రె దాన్ని ఎత్తుకుర్రు. దాని సోపతి ఇంకా ఆరు గొర్రు మరి ఇప్పుడు ఇంత వైపు
దేమమ్మ
అరే ఏడు కొట్టు ఎత్తుకొని పోయి మేము కట్టేసి
బాబా నయం రమ్మంటాను
మనం కట్టేసి ఇగో రోడ్
మరి అందాక వేరు
చిన్నంగా.
దాటి రోడ్ దాటి నేను ఉట్టేసా.
మరెవరే సాగులేని మందరా సాగుదారు లేని మందరా రమ్ముడుతుంది. పోయి వారి ఏడు కొట్టు గొర్రె తీసుకొని వస్తా. మరి ఎంతవరకల్లా టైం ఎత్తిపోయారంటే వారి లగ్గం తలవాలు పడ్డాయి, నాగలి తలవాలు వల్లేదు. మరి ఏనాడు కత్తికి ఏనాడు కటారు కవరాతికి కంకణ పట్టి అవి ఏనాడు నాగలి తలవాలు వేయర్రి. నాగలి ఆప గుర్రం చెప్పి సాయి మా దేవుడు వీరయ్య అగో గుర్రా సీటు కట్టి దేవుడే గుర్రం మీద ఉంటాడా మీద ఉంటాడా గుర్రం పిచ్చి గుర్రమే గుర్రమే ఎక్కారా వాడిచి మనమే తన్ను అన్నారా గుర్రనా దెబ్బాలే మహావతారా గుర్రం వద్ద ఉన్నదే గురుడు వద్ద ఉన్నాడా అరే అడ్డలంటి రాళ్ళరా అల్లి వెల్లి దక్కారా మంకంటి రాళ్ళరా మన్ను దక్కారా తవలంటి రాళ్ళరా తవడు తవడు దక్కారా అమ్మయ్య తవ్వరా పోయారు ఇడికాయ దగ్గర బార పన్నెండా మేడ నాగలి నాగలకొండ పట్నం
నాగులకొండ పట్నమజన
దేవుడు కూడా చేరాయన.
దేవుడు కూడా చేరాయన.
నాగలకొండ పట్నం లోపల
నాగులకొండ పట్నము లోపల
నాడే ఊరు లోపల
నాడే ఊరు లోపల వెతర
ఊరాడమ్మ కాడావతరే ఏడుగొడ్డు గొల్లను కరకర గొంతులు
ఊరేడమ్మ కాడావెతర కరకర గంతులు
కరకర గొంతులే గొంతులే గొంతులు
కరకర గంతులే గంతులే వచ్చి
సాగులేని వందల సాగుంటారు లేని మందలారం పుట్టిన ఆ నాగలకొండ పట్టం లోపల కొత్తగా ఊరడమ్మను వందించి ఊరడమ్మ కాడ ఏడు గొడ్డు గొల్లను బరి బరి అని చెప్పి బరియారం పెట్టి ఆ గొర్రె ఖర్చు తీసి సర్గం లోపల నింపి సాకలి పులియా తల మీద పెట్టి మరి సరుగురు మీద రామ రామ సరుగులయ్య బట్టి రామ రామ రామ. అరే గాలికి దేవుడేమో దేవుడే ఈ దేవుడు వందినాడు దైవమా. అబ్బబ్బబ్బబ్బా ఏమి రాస్తావు లేని మందరాస్తావు ఉడ్డారం లేని మందలారం ముట్టే ఏడు గొడ్డు కొలను కొత్త మంది ఊరడమ్మ కాడ వారి ఏనాడు వారి కరకర గొంతులు కోసి కర్సీ సరకమ్మ లోపల కలిపి సకలి పులిగా తల మీద పెట్టి సరుగురి మీద సరిగెత్తుర్రాట. నాగలకొండ పట్టం లోపల సరిగెత్త కాడికి దేవుడు అందిండు. ఏమిరా సాగులేని మందరు సాగుంటనా నేను ఏనాడుగా ఏడు గొడ్డు గొడ్డు తీసుకొని పోదామని ఎత్తి మరి ఏరువేల వచ్చి పిరువేలేమన్నా ఏడు గొడ్డు గొల్లకు ఏడు తలమల్లు కొట్టుకొని పోకపోతే నా పేరు బీరప్ప కాదని చెప్పి దీని మీద తిండి తీరా తిండి కాశీ మీద కాశాను అంత కాశీ వచ్చి ఈ పిల్ల ఇరాన్ మన కాశీ వచ్చి రమ్ముల బేతాలు కట్టు కట్టి ఉరమల కట్టారు చేతిలో పట్టి దాని లోపల దుంకుతున్నాడు వీరయ్యా. చలు గోవిందా గోవిందం అన్నాడా.
గోవిందా గోవింద అన్నాడా గోవిందాకి కలుగుతారా దండోపారా దుఃఖపడ్డారా దండోపారా దుఃఖపడ్డారా మంటోరాలు కొట్టబడ్డారా మండాలు పడ్డారా ఏడురాలు కొట్టబడ్డారా ఎట్టాలు పడ్డారా మంటోరాలు కొట్టబడ్డారా తప్పతప్ప బండిరా తలపల్లు
గోవిందాకి కనిపెట్టారా దండలో పారా దుఃఖపట్టారా దండలో పారా దుఃఖపట్టారా మనసురారు కొట్టబట్టారా మండారు రేగబట్టారా ఎరుగురారు కొట్టబట్టారా ఎడ్డారు రేగబట్టారా మనసురారు కొట్టబట్టారా అయ్యా తప్పు తప్పారే తల పల్లురాయ్ తల పల్లు రే కొడతాడు కత్తి కత్తి గలపావంటారా కత్తి ఉద్దాము చెయ్యమంటారా
కట్టే కట్టే వెళ్ళిపోవాటారా కట్టే
కారు కారు గలపాటారా కారు ఉద్దాము చెయ్యమంటారా తలమంటి పెరుగు గల్లాయ్ మలమంటి రక్తం గల్లాయ్ ఈ కొట్టారా సాయి కొట్టారా తప్ప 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 తల పళ్ళు పడుతున్నాయమ్మో.
కొట్టేరా సాయి కొట్టేరా
ఒరి నరుకుతే పడుతూ ఉన్నాయి నల్లన్నీ సరుగుతే పడుతూ ఉన్నాయి.
నలుగోటే ఉన్నాయి నల్లనే ఉండాలి. వల్ల.